అందరికీ నమస్కారం. చంద్రగ్రహణం 2025 గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉండే సమయం, పట్టు విడుపుల సమయం, ఏ ఏ రాశుల వాళ్ళు గ్రహణ సమయంలో ఎలాంటి మంత్రం పఠించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. భాద్రపద పౌర్ణమి సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం ఈ ఏడాదిలో చివరి చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రగ్రహణ ప్రభావం తీవ్రంగా ఉండే సమయం, మధ్య సమయం, పట్టు విడుపుల సమయాల గురించి ఇప్పుడు చూద్దాం. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రాలలో ఇది సంభవించును. భాద్రపద మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం రాత్రి 9:58 ప్రారంభమవుతుంది. గ్రహణ వ్యవధి మొత్తం 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. సెప్టెంబర్ 7 రాత్రి 11:42 చంద్రుడు సంపూర్ణంగా కనబడడు. ఈ సమయంలో గ్రహణ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందని చెబుతున్నారు. గ్రహణం మొదలయ్యే సమయం సెప్టెంబర్ 7 రాత్రి 9:58. గ్రహణం మధ్యలోకి వెళ్లే సమయం సెప్టెంబర్ 7 రాత్రి 10:58. గ్రహణం ప్రభావం తీవ్రతరం కావడం ప్రారంభిస్తుంది. గ్రహణ మధ్య కాలం సెప్టెంబర్ 7 రాత్రి 11:42. ఈ సమయానికి చంద్రుడు అస్సలు కనపడడు. ఈ సమయంలో గ్రహణ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. గ్రహణం పూర్తిగా పట్టే సమయం సెప్టెంబర్ 8వ తేదీ రాత్రి 12:24. ఇప్పటి వరకు గ్రహణ ప్రభావం అధికంగా ఉంటుంది. గ్రహణం విడవడం ప్రారంభించే సమయం సెప్టెంబర్ 7 రాత్రి తెల్లవారితే 8 1:31 గ్రహణ ప్రభావం తగ్గడం ప్రారంభమవుతుంది. గ్రహణం పూర్తిగా ముగిసే సమయం సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 3:41 వరకు పూర్తిగా గ్రహణ ప్రభావం తగ్గుతుంది. జపాలు అనుష్ఠానం చేసేవారు గ్రహణం స్పర్శకాలానికి ముందే స్నానం చేసి ఆ సమయానికి ప్రారంభించాలి. తరువాత గ్రహణం పూర్తిగా విడిచేంత వరకు అంటే సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 3:41 వరకు జపం చేసి గ్రహణం విడుపు స్నానం చేసి దేవుడు మందిరాన్ని శుభ్రం చేసుకుని దీపారాధన చేయాలి. ఆ తరువాత శివాలయాన్ని, నవగ్రహాలను దర్శించుకోవాలి. ఏ ఏ రాశుల వాళ్ళు గ్రహణ సమయంలో ఎలాంటి మంత్రం పఠించాలో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ 7న ఏర్పడే చంద్రగ్రహణం అన్ని రాశులపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఆ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే కుంభరాశిలో రాహువు చంద్రుడు సంచరిస్తారు.
మిథునంలో గురుడు, సింహరాశిలో కేతువుతో పాటు శుక్రుడు, కుజుడు, కన్యారాశిలో బుధుడు, తులారాశిలో రాహువు, కుంభరాశిలో శనిదేవుడు, మీనరాశిలో తిరోగమనంలో సంచరిస్తుండగా రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణ ప్రభావం 48 రోజులు ఉంటుంది. వీటి వలన 12 రాశుల వారికి ఖచ్చితంగా గ్రహణ ప్రభావం ఉంటుంది. ఏ రాశి వారికి ఎలాంటి సమస్యలు వస్తాయి, గ్రహణం సమయంలో ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఏ మంత్రం పఠించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి రాహుగ్రస్త చంద్రగ్రహణం వలన మానసికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. గ్రహణ సమయంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఓం శరవణభవ అనే మంత్రాన్ని పఠించాలి. వృషభ రాశి. చంద్రగ్రహణ ప్రభావం వలన ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వీరు ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. మిథున రాశి. చంద్రగ్రహణం సమయంలో నవగ్రహాల కదలికల ఆధారంగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ రాశి వారు అనవసర ఆలోచనలతో గందరగోళ పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉంది. కావున ఈ రాశివారు ఉపశమనం, శాంతి కోసం గ్రహణ సమయంలో శ్రీ విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని గ్రహణం ప్రారంభమైన దగ్గర నుంచి వీడే వరకు అనుష్ఠానం చేయాలి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి కుటుంబ సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. చంద్రుడి ప్రభావాన్ని తగ్గించేందుకు ఈ రాశివారు ఓం సోమాయ నమః మంత్రాన్ని జపం చేయాలని పండితులు సూచిస్తున్నారు. సింహరాశి. September 7, 2025న సంపూర్ణ చంద్రగ్రహణం వలన ఈ రాశి వారి ఆత్మవిశ్వాసం మీద ప్రభావం చూపిస్తుంది. వీరు సూర్య భగవానుణ్ణి ఆరాధించి ఓం సూర్యాయ నమః మంత్రాన్ని పఠించడం సత్ఫలితాలను పొందుతారని చెబుతున్నారు. కన్యారాశి. గ్రహణ సమయంలో ఈ రాశిలో కుజుడు సంచారం చేయుచున్నారు. అందువలన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీరు ధన్వంతరి దేవుణ్ణి ప్రార్థించి ఓం శ్రీ ధన్వంతరయ నమః మంత్రాన్ని గ్రహణ సమయంలో చదువుతూ ఉండాలి. తులారాశి. ఈ రాశిలో బుధుడు సంచరించే సమయంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వలన ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. శివుడి ఆరాధన, ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించండి. వృశ్చిక రాశి. రాహుగ్రస్త చంద్రగ్రహణం ప్రభావం వలన వీరికి కొత్త సమస్యలు ఏర్పడవు. కానీ గతంలో ఉన్న సమస్యలు మళ్లీ తెరపైకి వచ్చే అవకాశం ఉంది. కాళీమాతను ధ్యానిస్తూ ఓం కాళికాయై నమః అనే మంత్రాన్ని చదవడం వలన ఇబ్బంది ప్రభావం తగ్గుతుంది. ధనుస్సు రాశి. ఈ రాశివారు గ్రహణ సమయంలో గురుడిని పూజించాలి. ఓం గురవే నమః మంత్రాన్ని జపించండి. మకర రాశి. ఈ రాశి వారికి గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనిదేవుణ్ణి ప్రార్థిస్తూ ఓం శనిశ్చరాయ నమః మంత్రాన్ని పఠించండి. ఇబ్బందులు తొలగిపోతాయి. కుంభరాశి. ఇదే రాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ రాశి వారిపై గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఈ రాశివారు శివపార్వతులను ఆరాధించాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. మీనరాశి. ఈ గ్రహణ ప్రభావం వలన ఈ రాశి వారికి అనుకోని మార్పులు సంభవించే అవకాశం ఉంది. వీటి వలన అశాంతి ఏర్పడుతుంది. ప్రశాంతత కోసం వీరు దత్తాత్రేయ స్వామిని పూజించడం, ఓం దత్తాత్రేయాయ నమః మంత్రాన్ని పఠించడం చేయాలి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Please like, share and subscribe.